ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ Er það dyrir? Sæl á. Það er umma. Það er umma. Hvort sæl er það bílta náma? Nó, það er kæðið. Sæl ég tila. Það er umma. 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 Hver voruð það þar? అందరూ నమస్కారం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో బడుగు బలిగిన వర్గాలందరూ పేదవాళ్ళందరికీ మెరుగైన వైద్యం మెరుగైన ఎడ్యుకేషన్ మంచి హాస్పిటల్స్ రావాలని ముఖ్య ఉద్దేశంతో గతంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంది గతంలో ఇంతమంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన గవర్నమెంట్ కాలేజీలు ఒకటిపోలేవు కానీ నాయకుడు మా నాయకుడు పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రానికి పేదవాళ్ళకి మే న్యాయం చేయాలి మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పేసి జగన్న పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓపెన్ చేసుకుని మిగిలిన మెడికల్ కాలేజీలన్నీ వివిధ స్టేజ్లో కొన్ని సెవెంటీ పర్సెంట్ కొన్ని ఎయిటీ పర్సెంట్ అటు మెడికల్ కాలేజీలన్నీ కంప్యూటర్ అయిన ఉంటాయి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని మెడికల్ కాలేజీ జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుంది ఆ నాయకుడికి మంచి పేరు రాకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి ఈ మెడికల్ కాలేజీ అన్నింటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా పబ్లిక్ సొమ్ములు మొత్తం గవర్నమెంట్ ఆస్తులు మొత్తం ఈ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి ఒక కుటిల ఆలోచనతో ఒక దుర్మార్గమైన ఆలోచనలో పేదవాళ్ళందరికీ మెడికల్ ఫెసిలిటీ దూరం చేయాలని చెప్పేసి వాళ్ళ కోసం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ బినామీల కోసం వాళ్ళ సొంత మెరుషుల కోసం ఈ మెడికల్ కాలేజీలు పప్పు బెల్లలాగా వాళ్ళు ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ వాళ్ళకి పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఈ రాష్ట్రంలో చాలా వాళ్ళు పేదవాళ్ళున్నారు రాజశేఖర్ ముఖ్యమంత్రి కూడా ప్రకాశం జిల్లాలో ఒంగోలు రిమ్స్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే అది ఓపెన్ చేసుకుని రోజు ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్కరూ రిమ్స్ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఫ్రీగా చూపించుకోవడం కోసం వస్తున్నాయి కాబట్టి అందరూ ఫ్రీగా వాళ్ళు అదే మెడికల్ ని ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఈ ప్రైవేట్ వ్యవస్థలకు అప్పచెప్తే ఈ పేదవాళ్ళు హాస్పిటల్కి ఎలా పోతారు మీరు మహా అయితే ఓపీ ఫ్రీగా చేస్తారు నేను ఆపరేషన్ చేయించుకోవాలన్నా యాక్సిడెంట్లు అయినా కూడా ఒక ఎంఆర్ఐ గానీ ఒక సిటీ గానీ ఇవన్నీ గవర్నమెంట్ మెడికల్ లో కానీ హాస్పిటల్ కానీ ఫ్రీగా చూపించుకునే పరిస్థితి ఉంది ఇవన్నీ ఈ ప్రైవేట్ పనులు చేసిన తర్వాత చూపిస్తారు కదా ఎవరు ఆ కావాలి పోవాలంటే డబ్బులు ఒక ఆపరేషన్ చేయించుకోవాలంటే డబ్బులు ఏ ఆపరేషన్ అయినా యాభై వేల నుంచి లక్ష రూపాయలకి చిన్న ఆపరేషన్ కూడా వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు మళ్ళా హాస్పిటల్ పోయి హాస్పిటల్లో ఫ్రీగా చూడంటే ఇంటికి వచ్చి వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టుకొని బంగారం తాకట్టు పెట్టుకొని ఆ డబ్బులు ఎత్తపోయి మళ్ళా ఆ మెడికల్ కాలేజీలో మెడికల్ హాస్పిటల్ చూపించుకునే పరిస్థితుంది కాబట్టి అయ్యా చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు ఇటువంటి ఆలోచన మానుకొని జగన్ మోహన్ గారు మంచి తో పెట్టిన మంచి విజన్ తో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో హాస్పిటల్ పెట్టారు కాబట్టి మీరు కూడా పెద్ద మనం చేసుకొని అన్ని మెడికల్ కాలేజీలని హాస్పిటల్ని రన్ చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ దిగిలి వాళ్ళందరూ చెప్తా ఉంటారు ఈ రాష్ట్రం అప్పులో పాలైపోయింది డబ్బులు లేవు అని చెప్పి చెప్తున్నారు ఒక మెడికల్ కాలేజ్ కావాల్సింది ఐదు వందల కోట్లు అయితే జగన్మోహన్ గారు ఆల్రెడీ సన్ కంప్లీట్ చేశారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత సుమారుగా రెండు లక్షల రెండు లక్షల కోట్ల పైన అప్పులు తీసుకొచ్చారు ఎంత అప్పులు తీసుకొచ్చారే ఒక మెడికల్ కాలేజీ మూడు వందల కోట్లు నాలుగు వందల నాలుగు వందల కోట్లు ఇచ్చే పరిస్థితి లేరా ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా పేదవాళ్ళు మెరుగైన వైద్యం ఇవ్వకూడదు అనే ఆలోచనతోనే వాళ్ళ వాళ్ళ కంపెనీల కోసం బినామీల కోసం వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం విలువైన భూముల్ని యాభై ఎకరాల నుంచి అరవై ఎకరాల భూముల్ని మంచి మెడికల్ కాలేజీని వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము ఇంకా చాలా మంది చెప్తారు మెడికల్ కాలేజీ ఇరవై సంవత్సరాలు పట్టింది ముప్పై సంవత్సరాలు పట్టింది చెప్తున్నారు ఆ విధంగా చెప్పేవాళ్ళందరూ ఒకటి జగన్మోహన్ గారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మూడున్నర సంవత్సరాల లోపల ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసుకున్నారు హాస్పిటల్ రన్ అవుతుంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇంకా ఒక సంవత్సరం ఉన్న సంవత్సరం మాకు ఇచ్చింటే అన్ని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు స్టార్ట్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యాయి దయచేసి అటువంటి బ్యాట్ రాబగా ఆపేసి మీరు కావాలని చేయలేదు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుంది అందువల్ల చేయట్లేదు చెప్పండి బాగుంటుంది అందువల్ల కోటి కోటి సంతకాల సేకరణ కూడా అటు గ్రామాల్లో స్టార్ట్ చేసాము చేసాం కంప్లీట్ చేసాము ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది ఈ నెల పన్నెండవ తేదీ దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి వేలాది మందిగా ప్రజలు ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చదువుకున్న వాళ్ళు విజ్ఞాన అందరూ వచ్చి వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి ఉదయం పది గంటల నుంచి ర్యాలీ స్టార్ట్ అయ్యి నర్సీ ఎంఆర్ ఆఫీస్ దగ్గర సెంటర్లో ఎంఆర్ ఆఫీస్కి రిప్రజెంటేషన్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాం జీకం చేయవలసింది కూర్చున్నాము ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం కోసం మాకోసం కాదు మన మన భవిష్యత్తు కోసం మన పిల్లవాళ్ళ కోసం ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ పిల్లలకి చాలా మంది సీట్లు లేకుండా ఉస్గ్రీస్థానం రష్యా మిగిలిన చాలా దేశాలు పోయి లక్షల ఖర్చు ఖర్చు పెట్టుకుని చేసుకున్నారు ఈ మెడికల్ కాలేజీ పదిహేడు మెడికల్ కాలేజీ వచ్చింటే మనకి ఆల్రెడీ ఐదు ఓపెన్ చేశారు డిగ్రీ వచ్చింటే సుమారుగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ కాలేజ్ సీట్లు మన దగ్గర వచ్చే మన వాళ్ళు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు బడులు పలిగిన వర్గాలున్నారు డబ్బులు ఇచ్చి చదువుకునే పరిస్థితి లేని వాళ్ళందరూ కూడా ఇన్ని మెడికల్ కాలేజీ ఫ్రీగా వచ్చాయి కదా ఇవన్నీ కాకుండా కావాలని చెప్పేసి రామ్ ట్రాక్ లో దయచేసి మెడికల్ కాలేజీ డాక్టర్లని స్పటల్ని పేద ప్రజలకు దూరంగా చేయాలని చేసినా కాబట్టి పూర్తిగా ఖండిస్తున్నా అదేవిధంగా మొన్న జరిగిన ఈ మొంతంలో చాలా మంది రైతులు ప్రకాశం జిల్లా కానీ రైతులు కానీ చాలా మంది రైతులు వరి కానీ మిర్చి కాని మొక్కజొన్న కానీ పత్తి కానీ మిరప కాని సద్దు కానీ వేసుకొని చాలా మంది చాలా పొలాలు నీట మునిగి దయచేసి గవర్నమెంట్ వాళ్ళకి కూడా మేము డిపార్ట్మెంట్ కూడా అలాగే క్లియర్ గా పారదర్శకంగా ఎగ్గేషన్ చేయమని చెప్పాము తొందరగా వాళ్ళు చాలా డబ్బులు కోల్పోయారు కాబట్టి పెట్టుబడి చాలా పెట్టుకు ఆశపోయారు కాబట్టి ఆ ఎన్మరేషన్ లో తాత్కాలిక తాత్కాలిక లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడిన ప్రతి కూడా న్యాయం జరగడం కోసం ఎంబడే ఆ డబ్బులు కూడా నష్టపరిహారం కూడా ఎంబడి ఎదిచ్చని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో డిమాండ్ చేస్తారు